ఒకే ఒక మాట అన్నా, మేము జగనన్నకి రుణపడి ఉన్నాం, మేము జగనన్నకి మంచి మెజార్టీతో గెలిపిస్తాం. జగనన్నతో అంటే అంటే సీనన్నకి మాట ఇస్తున్నా ప్రతి గుమ్మంలో. దేనికంటే జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి, అంటే ఇక్కడ ఇక్కడ పేదరికం మా డివిజన్లో ఎక్కువ కాబట్టి ప్రతి ఇంటికి పది పది పథకాలు వచ్చున్నాయి. కాబట్టి వాళ్లే సైనికులుగా నుంచొని అంటే సీనన్నకు మంచి మెజార్టీ తెప్పిస్తామని వాళ్ళు చెప్తే మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మన జగనన్న ప్రభుత్వంలో పనిచేయడం మేము ఎంతో సంతోషంగా భావిస్తున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడు గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం. ఏంటంటే కేవలం ఏంటంటే ఒక పేదరికానికి ఒక ఇప్పుడు ఓట్ల రూపంగా వాడుకోవడం, వాళ్ళు పక్కన పెట్టేయడం. అలా కాకుండా జగనన్న మంచి అంటే పేదరికానికి నేనున్నానని భరోసా ఇచ్చి ముందుకొచ్చిన రాష్ట్రంలో ఏకైక వ్యక్తి ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారు. మనం రాష్ట్రంలో చూస్తాం ఈరోజు ఏంటంటే ఎన్నో అంటే వీళ్ళ మేనిఫెస్టోలో ఏంటంటే ఒక ఇప్పుడు నాలుగు వందల పథకాలు ఏంటంటే మినిమంగా ఒక ఇప్పుడు నాలుగు వందల అంశాలు చెప్పి ఇందులో ఒక నాలుగు కూడా పూర్తి చేయలేదు. అదే అదే ఇప్పుడు జగనన్న తొమ్మిది నవరత్నాలు చెప్పి తొమ్మిది అంటే నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసిన ఏకైక వ్యక్తి ఎవరున్నా అంటే అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ సీనన్న కూడా అంటే పశ్చిమాలో ఎలా ఎలా అభివృద్ధి చేశారు, ఇక్కడ కూడా మన సెంటర్లో వచ్చిన నలభై రోజుల్లో మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇది దేనికంటే ఇక్కడ స్థానికంగా పక్కన అంటే మన ఇప్పుడు గంగానమ్మ గుడి అని ఒక రోడ్డు ఉంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి అతను రాగానే చెప్పగానే కమిషనర్ గారితో మాట్లాడి వెంటనే దానికి అంటే నిధులు ఇప్పించి ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎన్నో చెప్పుకుంటుంటే ప్రతి డివిజన్లో ఒక పది పది అంశాలు అనేది పూర్తయినాయి. కాబట్టి కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో సీనన్నకు మంచి మెజార్టీగా అంటే జగనన్నకి నూట డెబ్బై ఐదు నియోగాలు కూడా మన సెంట్రల్ నియోగం గిఫ్ట్ కానుకగా ఇస్తాం. మీకు దమ్ముంటే టీడీపీ వాళ్ళు చూసుకుందానంటే ఈ డివిజన్లో మెజార్టీ తెప్పించుకోండి మీరు చాలు. మేము కష్టపడతాం మేము కష్టపడతాం. అదేనా మన ఇప్పుడు నుంచి కాదు, జగన్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన నుంచి కూడా ఈ డివిజన్లో మంచి మెజార్టీని వస్తుంది. ఇప్పుడు రాబోయే ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏంటంటే జగనన్నకు అంటే మంచి మెజార్టీ తెప్పి సీనన్న గెలిపిస్తామని చెప్పగలుగుతాం. ఇది మన రమేష్ రెడ్డి గారు.
గడప గడపకు సీనన్న అని ఈరోజు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్య అతిథులుగా సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అట్లాగే పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులైన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, శాసన మండలి సభ్యులు రూహుల్లా గారు, స్థానిక కార్పొరేటర్ షైనా సుల్తానా గారు, అట్లాగే వివిధ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని ఈరోజు.
వెళ్ళాలన్నా సరే ముక్కు ఇలా క్లాత్ పెట్టుకుని వెళ్ళేవాళ్ళం. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. పిల్లల ఆరోగ్యాలు కానివ్వండి, చాలా అసలు చాలా భయంకరంగా ఉండేది. ఎందుకంటే నేను స్థానికంగా ఇక్కడ పెరిగాను కాబట్టి ఇక్కడ పరిస్థితులు ఏంటో క్లుప్తంగా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. కానీ ఇప్పుడు గత మూడు నెలల క్రిందట నా యాభై తొమ్మిదవ డివిజన్లోని ఎంకే బేగ్ స్కూల్ విద్యార్థులందరికీ తీసుకొచ్చి గంట సేపు ఇక్కడ ఉండి ఇక్కడ.
శ్రీ దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలతో అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేసుకుని స్థానిక కార్పొరేటర్, డిప్యూటీ మేయర్ శైల్య గారు, మేయర్ గారు భాగ్యలక్ష్మి గారు, అలాగే షాయినా సుల్తానా గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొన్నాం. ఈ రోజుతో అయితే దీన్ని చెత్త ఫ్యాక్టరీ అని, డంపింగ్ యార్డ్ అని ఇలాంటి పేర్లన్నీ కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఒక కొత్త పేరు ఒకటి తీసుకొచ్చి కమిషనర్ గారితో మాట్లాడి ఇక్కడ దీనికి పెట్టడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే దీన్ని పాపం గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేశారు. చెత్త తీసుకొచ్చి ఊరు బయట ఉండేది కాబట్టి ఇక్కడ డంపింగ్ యార్డ్ కింద తయారయ్యింది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల్లో ప్రజల ఇబ్బందుల్ని, ప్రజలకు సంబంధించినటువంటి సమస్యల్ని పదే పదే డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్లు, మేము అందరూ మేయర్ గారు తిరిగి దీన్ని కమిషనర్ గారి దృష్టి తీసుకువెళ్ళి దీనికి ఒక రూపురేఖలన్నీ కూడా మార్చడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వంలో పాతిక వేల టన్నుల మెట్రిక్ టన్నుల చెత్త ఇక్కడ ఉండేది. ఆ దాన్ని రిమూవ్ చేసి అలాగే కొత్తగా ఇక్కడ చెత్త వేయకుండా ట్రాన్సిట్ చేసుకునే పాయింట్ ఒకటి తయారు చేసుకుని పెద్ద షెడ్ లాగా కట్టుకుని ఒక పార్కును తయారు చేసుకుని కాంపౌండ్ వాల్ చేసుకుని దాంతోపాటు మధ్యలో ఒక గ్రీనరీ, ఇది ఒక విజ్ఞాన కేంద్రంగా, సైన్స్ సెంటర్గా కూడా రూపాంతరం చెందింది. స్కూల్స్లో ఉన్నటువంటి పిల్లలకి మనం ప్రధానంగా ఎదుర్కొనేటటువంటి సమస్య ఏంటంటే చెత్త. ఆ చెత్త ప్రతిరోజు కూడా ఐదారు వందల టన్నుల చెత్త వస్తుంది. దాన్ని ఏ విధంగా సాగ్రిగేట్ చేయాలి, ఏ విధంగా విడగొట్టినటువంటి చెత్త ద్వారా ఏ కార్యక్రమాల్ని మనం చేసుకోవాలి, ఏ విధంగా శుభ్రంగా ఉండాలి, ఏ విధంగా ప్లాస్టిక్ని నిషేధించాలి, ప్లాస్టిక్ వాడటం ద్వారా అది భూమిలో కలిసిపోవాలంటే ఎన్ని వందల సంవత్సరాలు పడుతుంది అని చిన్నప్పటి నుంచే వీళ్ళ విద్యార్థుల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సెంటర్కి తీసుకొస్తే వారందరూ కూడా చూసి సైన్స్ సెంటర్లు ఎట్లా అనమాట. ఆంధ్రప్రదేశ్లోని అన్ని నగరపాలక సంస్థల్లో ఈ రకమైనటువంటి మోడల్ని అనుసరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను. ఇది చుట్టుపక్కల లక్ష మంది జనాభాకి సంబంధించినటువంటి ఇష్యూ అనమాట. సింగనగర్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దోమలతో అల్లాడిపోతున్నారు. పరిస్థితి, వాసన వచ్చి లేకపోతే అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి అని చెప్పొచ్చు మేము గర్వంగా. పద్నాలుగు నుంచి నగర ప్రజలందరికీ, లేకపోతే దీని చుట్టుపక్కల డివిజన్స్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా తెలుగుదేశం నాయకులు వచ్చి మా పరిపాలన మా పరిపాలన పనితీరు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కొత్తగా నిర్మించినటువంటి పార్కుని చూసి తెలుసుకోండి. ఏ ముఖం పెట్టుకుని మీరు ప్రజల దగ్గరికి వస్తారు? ఐదు సంవత్సరాల్లో మీకు ఎందుకు రాలేదు ఇలాంటి ఆలోచన? తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ, అక్కడ అప్పుడున్నటువంటి శాసనసభ్యుడికి కానీ, అప్పుడున్నటువంటి అధికార యంత్రాంగానికి కానీ ఎందుకు రాలేదు? ఈరోజు పదిహేను కోట్ల చిల్లరతో నగరపాలక సంస్థ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుంది. అధికారులు, అలాగే కమిషనర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా విజయవాడ నగరం చెత్త రహిత నగరంగా రూపాంతరం చెందుతుంది. ఇంత క్లీన్గా ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అందుకే ఢిల్లీలో గర్వంగా వెళ్ళి నగరపాలక సంస్థ అధికారులు, మేయర్ గారు అందరూ వెళ్ళి అవార్డులు తీసుకొస్తున్నారు. స్వచ్ఛ భారత్లో, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో మనకి ఎన్ని అవార్డులు వచ్చినాయో కూడా మనం చెప్పలేము అనమాట. చెత్త ఊడ్చేటటువంటి మనిషిని పర్మనెంట్గా ఒక మిగతా నగరాలతో పోటీ పడే విధంగా ధీటుగా క్లీన్గా ఉండేటటువంటి నగరం ఏదంటే అది విజయవాడ. అది ఎందుకు సాధ్యపడింది అని అంటే నగరపాలక సంస్థలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికార పక్షంగా రావటం మూలంగానే, మేము ఇచ్చినటువంటి మాట మూలంగానే నలభై తొమ్మిది కార్పొరేటర్లని ప్రజలు గెలిపించిన దానికి బాధ్యతగా ఇలాంటి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది.